ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి వారినైనా సరే మీ మాట వినేలా చేసుకోవడానికి తమలపాకు కర్పూరంతో ఒక మంచి పరిహారం మీకు ఈరోజు తెలియజేయబోతున్నాను. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎదుటి వాళ్ళు మీ మాట వినాలి అంటే రెండు తమలపాకులు కర్పూరంతో ఎలాంటి పరిహారం పాటించాలో ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఈ రోజుల్లో అందరికీ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, పనిచేసే చోట ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవడం. అలా ప్రతి వారికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా లేకపోవడం, ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించకపోవటం, వాళ్ళు మన మాట వినకుండా మన లక్ష్య పెట్టకపోవడం, ఇది అందరికీ ఉన్నటువంటి ప్రధాన సమస్య. అయితే ఎప్పుడు ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ఉండాలి అంటే, మనకు ప్రతి విషయంలో సహకరిస్తూ ఉండాలి అంటే, మనతో ఫ్రెండ్లీగా ఉండాలి అంటే, మనతో బాగా ఉండాలి అంటే, మనకు నచ్చినట్లుగా ఉండాలి అంటే రెండు తమలపాకులు పచ్చ కర్పూరంతో ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారాన్ని మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా సులభమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, ఒక తమలపాకు మీ ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఉంచండి. ఆ దీపారాధన సమీపంలో భగవంతుడి ఫోటో దగ్గర ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో చాలా ఇష్టమైనది. పచ్చ కర్పూరం ఉన్నప్పుడు ఆ పచ్చ కర్పూరం అనేది అన్ని రకాల సమస్యని పోగొడుతుంది. కాబట్టి తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. ఆ పచ్చ కర్పూరం మీద ఇంకో తమలపాకు ఉంచండి. అంటే రెండు తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం ఉండాలి. ఆ రెండు తమలపాకులో కూడా ఎలా ఉండాలి అంటే, తమలపాకు కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు రెండు ఒకే వైపు రావాలి. ఒక తమలపాకుకి ఒక కాడ ఒకవైపు, ఇంకో తమలపాకుకి ఇంకొక వైపు ఆ కాడ ఉంచకూడదు. మధ్యలో పచ్చకర్పూరం ఉంటే పరిహారం పనిచేయదు. రెండు తమలపాకులకి కూడా కాడలు ఒకే వైపు రావాలి, మధ్యలో పచ్చకర్పూరం ఉండాలి. అలా ఉంచిన తర్వాత ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో ఈ రెండు తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం ఉన్నదాన్ని ఆ కాగితంలో అలా ఉంచి ఆ కాగితం మడిచేసేయండి. ఇక కాగితం మడిచేసి ఒక పొట్లంలాగా కట్టేయండి. ఆ పొట్లాన్ని పూజా మందిరంలో అక్కడ ఉంచుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్న పేర్లన్నీ చెప్పుకొని మాకంతా అనుకూలంగా ఉండాలి అనుకొని అక్కడ భగవంతుడికి హారతి ఇచ్చి ఆ పొట్లాన్ని మగవాళ్ళైతే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, పిల్లలైతే స్కూల్ బ్యాగ్లో పెట్టుకోండి.
ఇలా వారం రోజుల వరకు దానిని మార్చాల్సిన అవసరమే లేదు. వారం రోజుల తర్వాత ఒకవేళ తమలపాకులు వాడిపోయాయి అనుకోండి, మళ్ళీ ఆ తమలపాకులు తీసేసి కొత్తగా పరిహారం చేసుకోవచ్చు. అయితే పాత తమలపాకులు మాత్రం డస్ట్బిన్లో ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఆ పాత తమలపాకులు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఒకవేళ పచ్చకర్పూరం డ్రై అయిపోయింది అనుకోండి, పచ్చకర్పూరం కూడా మార్చుకోవచ్చు, అది కూడా చెట్టు దగ్గరే వేయాలి. ఇలా ఎవరైతే రెండు తమలపాకులు కాడలు ఒకే వైపు వచ్చేలా ఉన్నటువంటి మధ్యలో పచ్చకర్పూరం ఉంచి వాటిని పేపర్లో మూట కట్టి ఆ పొట్లాన్ని దేవుడి దగ్గర ఉంచి సంకల్పం చెప్పుకొని, అంటే ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకొని తర్వాత పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే ఉంచుకుంటారో వాళ్ళకి ఎదుటి వాళ్ళు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకవేళ వారంలోపైనా సరే తమలపాకులు వాడిపోతే కనుక మార్చేసి మళ్ళీ పరిహారం చేసుకోవచ్చు. తమలపాకు కర్పూరంకి సంబంధించిన ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారం చేయండి. ఎదుటి వాళ్ళు మీ మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, అలాగే కొంతమందికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి.